Hi అండి, ఈరోజు వీడియోలో super tasty mutton liver fry ఎలా చేయాలో చూపిస్తాను. ఈ మటన్ లివర్ ఫ్రై కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. ట్రస్ట్ మీ అండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అంతే. ఈ టేస్టీ రెసిపీ చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి టేస్టీ మటన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ఈ రెసిపీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మీడియం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక 3 పచ్చిమిర్చి వేసి ఒకసారి లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా బగారా పువ్వు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 బగారాకులు, ఒక స్టార్, లవంగాలు, యాలకులు వేసుకోండి. వేసుకొని కాస్త ఫ్రై చేసి ఒక స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వన్స్ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు మనం ఒక హాఫ్ కేజీ మటన్ లివర్ని హాట్ వాటర్లో ప్రాపర్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మటన్ లివర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. లివర్లో ఉన్న వాటర్ అంతా ఎక్సెస్ అయ్యేంతవరకు కలుపుతూ ఉండాలి. ఇలా లివర్లో ఉన్న వాటర్ ఎక్సెస్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి 1 కప్ హాట్ వాటర్ పోసుకోండి. మీట్కి ఎప్పుడైనా హాట్ వాటర్ యూస్ చేయాలి, ఎందుకంటే పీస్ అనేది ప్రాపర్గా ఉడుకుతుంది. ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఉంటే సరిపోతుందండి. బట్ నేను ఫ్రై చేస్తున్నా కాబట్టి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యాక 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. కర్రీ టెక్చర్ అనేది ఇలా వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కసూరి మెత్తి అండ్ కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సూపర్ టేస్టీగా మటన్ లివర్ రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.